స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన ధర్మ ప్రసంగంలోకి లోతుగా వెళ్తున్నాం. నామరూపం అంటే మనస్సు, పదార్థం అనే భావన గురించి.
అవును.
ముఖ్యంగా ధ్యానంలో ఆ శరీరాన్ని గమనించడం నుంచి భావాలను అంటే వేదనలను గమనించే స్థితికి ఎలా మారతామో పరిశీలిద్దాం.
కరెక్ట్. బుద్ధుడు నామరూపాలని చాలా రకాలుగా విశ్లేషించారు. కాని ఇక్కడ ఈ ప్రసంగంలో చెప్పిన పద్ధతి ముఖ్యం. పదార్థం ఒకటి, మనస్సు నాలుగు భాగాలు.
వేదన, సంజ్ఞ, సంస్కార, విజ్ఞానం.
ఆ అవే. వేదన అంటే భావాలు, సంజ్ఞ అంటే గుర్తింపులు, సంకార అంటే మానసిక సంకల్పాలు, విజ్ఞానమంటే చైతన్యం. ఈ విభజన ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ఆ మార్పుని అర్థం చేసుకోవడానికి చాలా సహాయపడుతుంది.
అంటే శరీరం నుంచి మనస్సు వైపు ప్రయాణమనమాట.
అవును, ఆ మార్పులోనే అసలు విషయముంది. ముఖ్యంగా మనం తటస్థమనుకునే వాటి విషయంలో.
సరే, ఆచరణలో చూస్తే ధ్యానంలో ఈ ప్రయాణం మామూలుగా ఎలా మొదలవుతుంది? ఎందుకు శరీరంపై దృష్టి పెట్టాలి మొదట? నేరుగా భావాలపై పెట్టచ్చు కదా?
మంచి ప్రశ్న. ధ్యాన పద్ధతుల్లో ముఖ్యంగా సతిపఠాన సుత్తంలో చెప్పినట్టు సాధన కాయానుపస్సనతో మొదలవుతుంది. అంటే శరీరాన్ని గమనించడం.
ఎందుకని?
ఎందుకంటే శరీరం అది స్థూలమైనదే. అంటే సులభంగా గుర్తించగలం గదా, నొప్పి, స్పర్శ ఇవన్నీ.
అవును, నిజమే.
ఇక్కడ్నుంచి మొదలు పెడితే ఏకాగ్రత, స్మృతి అంటే మైండ్ఫుల్నెస్ ఇవి పెంచుకోవడం తేలిక.
ఆ రెండు కొంచెం బలపడ్డాక?
ఆ సరిగ్గా అదే. ఆ సాధన సంపత్తుతోనే అప్పుడు సున్నితమైన భావాల క్షేత్రంలోకి వెళ్ళాలి. అదే వేదనానుపస్సన.
అయితే ఈ మార్పంత సులభం కాదన్నమాట.
కాదు, దానికి ముందు పెంచుకున్న స్మృతి, ఏకాగ్రత కావాలి. వాటితో పాటు కొంచెం సమచిత్తత అంటే ఎక్వానిమిటీ. ఆ పునాది చాలా అవసరం.
అంటే శరీరంపై ఒక విధమైన అవగాహన, నిలకడ వచ్చాకే భావాల ప్రపంచంలోకి వెళ్లడం సరైన పద్ధతి.
ఖచ్చితంగా.
లేకపోతే
చూడండి, ధ్యానంలో కూర్చున్నాక ఓ ఇరవై ఇరవై ఐదు నిమిషాలకు ఒంట్లో అసౌకర్యాలు మొదలవుతాయి. చాలా సహజమది.
నొప్పి, తిమ్మిరి లాంటివి?
అవును, మొదట్లో హాయిగా ఉన్నా తర్వాత ఎక్కడొక చోట మొదలవుతుంది.
ఇక్కడే కదా చాలామందికి ఇబ్బందొచ్చేది. కొత్తగా చేసేవాళ్లు ఈ బాధనెలా తీసుకుంటారు?
సాధారణంగా ప్రారంభకులు దాన్ని ధ్యానానికి ఆటంకం అనుకుంటారు, పెద్ద శత్రువులాగా.
అయ్యో, ఈ నొప్పి వల్లే కుదరట్లేదు అన్నట్టుగా.
అంతే, దానిమీద విసుగు, ద్వేషం పెంచుకుంటారు. దీన్ని గమనిస్తున్నా అని పైకనుకున్నా లోపల మాత్రం దాన్ని తోసేయాలనే ఉంటుంది, వదిలించుకోవాలి అని.
ఎందుకని?
ఎందుకంటే వాళ్ల ముఖ్య లక్ష్యం శ్వాస అనుకుందాం. దానినుంచి దృష్టి మళ్ళుతోంది కదా ఈ నొప్పి వల్ల, దాన్ని శత్రువులా చూస్తారు.
అంటే కాయానుపసన సరిగ్గా చేయలేకపోతే.
ఆ అక్కడ ఓర్పు, సమచిత్తత లేకపోతే సహజంగానే తర్వాత వచ్చే వేదనానుపస్సనలో కూడా ఇబ్బంది పడతారు.
బయట మెత్తటి కుషన్లు, కుర్చీల మీద ఆధారపడటం తగ్గించుకోవాలి. ఇది కూడా సాధనలో ఒక భాగమేనా?
అవును, ఆ అంతర్గత వైఖరే కీలకం. ఇక్కడ కొంచెం సిద్ధాంత పరిజ్ఞానముంటే మంచిది. ముఖ్యంగా దుఃఖమంటే ఏంటి, దాని స్వభావమేంటి, దుఃఖ సత్యం గురించి.
అది తెలిస్తే సహాయపడుతున్నా?
చాలా. లేకపోతే ఈ మార్పును విజయవంతంగా దాటేవాళ్లు చాలా తక్కువ మందే ఉంటారు. ఆ దుఃఖాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. దాన్ని నొప్పిగా కాకుండా వేదనగా చూడగలగాలి.
ఇప్పుడు కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే, ఈ నియంత్రణ, సమచిత్తత లేకపోవడం మన రోజువారీ జీవితంలో ఎలా కనిపిస్తుంది?
చూడండి, నియంత్రణ లేనివాళ్లు వాళ్ల మాటలు, చేతల ద్వారా తమకు ఇతరులకు హాని చేసుకుంటారు కదా. అందుకే ధ్యాన మార్గంలో ముందు శీలం అంటే నైతిక నియమాలు పాటించడం.
దానివల్ల స్థూలమైన అశాంతి తగ్గుతుంది.
అవును. ఆ తర్వాత మనస్సును శాంతపరిచే ప్రయత్నం, అదే సమథ. అక్కడ ఐదు ఆటంకాలొస్తాయి. పంచ నీవరణాలు అంటారు.
అవేంటి?
కామచ్ఛందం అంటే ఇంద్రియ సుఖాల కోరిక, వ్యాపాదం ద్వేషం, తీనమిద్దం బద్ధకం, నిద్రమత్తు, ఉద్ధచ్చ కుక్కుచ్చం ఆందోళన, పశ్చాత్తాపం, విచికిత్స సందేహం.
ఓ, ఇన్ని ఉన్నాయా?
వీటిని ఏకాగ్రత పద్ధతులతో తాత్కాలికంగా అణచివేసి శ్వాసలాంటి ఒకదానిపై దృష్టి పెడతారు.
మరి విపశ్యన ఎప్పుడొస్తుంది? దాని అవసరమేంటి?
సమత సాధన బాగా కుదిరి మనసు ప్రశాంతపడి మనం ఎంచుకున్న లక్ష్యం శ్వాస అనుకుందాం, అది చాలా సూక్ష్మంగా అయిపోయినప్పుడు అప్పుడు విపశ్యన కావాలి.
ఎందుకని?
ఎందుకంటే ఆ సూక్ష్మమైన అనుభవాల నిజ స్వభావాన్ని చూడటానికి కేవలం ఏకాగ్రత చాలదు, అంతర్దృష్టి అంటే విపశ్యన కావాలి. అయితే ఇక్కడ కూడా ఒక సమస్య ఉంది.
ఏంటది?
అహంకారం, గర్వం, ఇంకా సూక్ష్మమైన కోరికలు, ఇవి నీడలా వెంటాడుతూనే ఉంటాయి. వాటిని కూడా నిష్పాక్షికంగా ఏ ప్రతిచర్య లేకుండా గమనించగలగాలి. లేకపోతే ఆ భౌతికత యొక్క సూక్ష్మస్థాయిలోనే ఆగిపోతారు.
లేకపోతే
మనసు లోపలి పొరల్లోకి, ముఖ్యంగా భావాల నిజస్వభావంలోకి వెళ్లలేరు.
మీరిందాకన్నారు కదా, జారే లక్ష్యం శ్వాస అనుకుందాం. అది చాలా అంటే చాలా సూక్ష్మంగా, దాదాపు లేనట్టుగా అనిపించినప్పుడు అప్పుడు ఏమి జరుగుతుంది? అది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుందేమో.
నిజమే, అది అత్యంత కీలకమైన ఒక పరివర్తన దశ, చాలా నిర్ణయాత్మకమైనది. వస్తువు అంత సూక్ష్మంగా మారినప్పుడు సాధకులకు తరచుగా కొన్ని నెగటివ్ ఫీలింగ్స్ వస్తాయి.
ఎలాగా?
విసుగు, నిద్రమత్తు, ఒక అనిశ్చితి, ఏదో కోల్పోయామనే భావన, ఇలాంటివి.
అయ్యో!
సరైన గైడెన్స్ లేకపోతే అయ్యో నా ధ్యానం చెడిపోయింది, నా ఏకాగ్రత పోయిందనుకుని నిరుత్సాహపడతారు.
కాని అది వైఫల్యం కాదు, అస్సలు కాదు.
కాదా? మరేంటది?
అది ఒక ముఖ్యమైన సూచన, ఒక సిగ్నల్. ఏమనంటే, ఇక ఆ భౌతిక లక్ష్యం నుంచి దృష్టి మార్చి ఇప్పుడు మనసులో ఏవైతే ఈ స్థితులొస్తున్నాయో, ఆ విసుగు, ఆ నిద్రమత్తు, వాటినే గమనించాలి అని. ఇది ధ్యాన నాటకంలో ఒక ముఖ్య ఘట్టం.
అంటే ఆ నెగటివ్ ఫీలింగ్స్ రావటం కూడా జరగాల్సిందేనా? వాటిని ద్వేషించకూడదా?
అవును, అస్సలు ద్వేషించకూడదు. వాటిని గుర్తించాలి, ద్వేషం లేకుండా. ఓహో, ఇప్పుడు ఇది జరుగుతోంది అని సంసిద్ధతతో చూడాలి.
వాటిని తట్టుకుని నిలబడితే?
ఆ ఆ అనిశ్చితిని, ఆ విసుగును తట్టుకుని నిలబెడితే, వాటి స్వభావాన్ని అర్థం చేసుకోగలిగితే, అప్పుడే ఆ తర్వాత వచ్చే పీతిలాంటి అనుభవాలొస్తాయి. పీతి అంటే ధ్యానంలో కలిగే ఒక రకమైన ఆనందం, ఉత్సాహం.
అంటే భౌతికతపై కొంత పట్టు సాధించాక మానసిక స్థితికి దారి అదే తెరుచుకుంటుంది.
సరిగ్గా చెప్పారు. ఆ మార్పుని గుర్తించడమే చాలా ముఖ్యం అక్కడ.
భావాల స్వభావాన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి మీరు చూడవేదల్ల సుత్తం గురించి చెప్పారు కదా, విశాఖ ఉపాసకుడు, ధమ్మదిన్న భిక్కుడి సంభాషణ. దాని గురించి కొంచెం చెప్పండి.
అది అదొక అద్భుతమైన సంభాషణ. విశాఖ అనాగామి స్థాయి జ్ఞాని, అంటే పూర్తిగా జ్ఞానోదయం రాలేదింకా. ధమ్మదిన్న భిక్కుని, పూర్తిగా జ్ఞానోదయం పొందినవారు, పూర్వజన్మలో విశాఖ భార్య కూడా.
ఓ,
ఆయన ఆమెను కొన్ని చాలా లోతైన ప్రశ్నలు అడుగుతారు. అందులో ఒకటి, పూజరాల బాధాకరమైన భావంలో, అంటే దుఃఖ వేదనలో ఆనందమేంటి, బాధేంటి అని.
ఆసక్తికరంగా ఉంది. మామూలుగా బాధలో బాధే చూస్తాం కదా.
అవును, మనం ఆనందం ఉంటుందని ఊహించం కూడా.
మరి దానికి ధమ్మదిన్న ఏం చెప్పారు?
ఆమెలా అంటారు, బాధాకరమైన భావం వచ్చినప్పుడు అది బాధగానే ఉంటుంది, అది దాని బాధాకరమైన అంశం.
సరే.
కాని అది అనిత్యం గదా, అది శాశ్వతం కాదు. అది వెళ్ళిపోతున్నప్పుడు, దాని నుంచి విముక్తి లభించినప్పుడు సుఖంగా ఉంటుంది. ఇది దాని సుఖకరమైన అంశం.
ఓహో.
మనం సాధారణంగా బాధపట్ల విరక్తితో ఉంటాం కాబట్టి అది పోయేటప్పుడు వచ్చే ఆ రిలీఫ్ని, ఆ సుఖాన్ని గమనించం. కాని ఓర్పుతో, సమచిత్తతో చూస్తే, ఆరంభం, మధ్య, అంతం మొత్తం చూస్తే ఆ ఉపశమనం తెలుస్తుంది.
అలాగే సుఖం గురించి కూడా అడిగారా?
అవును, విశాఖ అడుగుతారు, మరి సుఖకరమైన భావంలో, సుఖవేదనలో ఆనందమేంటి, బాధేంటి అని.
దానికి సమాధానం?
ధమ్మదిన్న, సుఖభావం వచ్చినప్పుడు అది సుఖంగానే ఉంటుంది, అది దాని సుఖకరమైన అంశం.
సహజమే.
కాని అది కూడా అనిత్యమే, శాశ్వతం కాదు. అది వెళ్ళిపోతున్నప్పుడు అది ఒక అసౌకర్యాన్ని, ఒక వెలితిని, ఒక బాధను మిగిల్చి వెళ్తుంది. అది దాని బాధాకరమైన అంశం.
అంటే సుఖం పోతుందనే బాధ అన్నమాట.
అవును.
మన మనసు ఫ్రాయిడ్ చెప్పినట్టు సుఖసూత్రం, ప్లెజర్ ప్రిన్సిపుల్తో నడుస్తుంది కదా. సుఖం ఎప్పుడు కావాలి, మంచిది అనుకుంటాం. కాబట్టి అది పోయినప్పుడు వచ్చే ఆ బాధను, ఆ నష్టాన్ని చూడటానికి ఇష్టపడం. కానీ నిశ్చితంగా గమనిస్తే అది కనిపిస్తోంది.
ఈ రెండు సమాధానాలు కూడా మన ఆలోచనల్ని కొంచెం కదిలించేలా ఉన్నాయి. కాని అన్నిటికంటే ఆశ్చర్యకరమైన ప్రశ్న, సమాధానం ఇంకోటి ఉంది అన్నారు కదా, తటస్థ భావాల గురించి.
అవును, అదే అదే అత్యంత లోతైన విషయం. విశాఖ అడుగుతారు, బాధలేని సుఖం లేని స్థితిలో, అంటే అదుఃఖమసుఖ వేదనలో ఆనందమేంటి, బాధ ఏంటి అని.
వావ్, ఇది పూర్తిగా కొత్తగా ఉంది. మామూలుగా ఆ స్థితి అంటే బోర్ కొడుతుంది కదా, ఏమీ లేదనిపిస్తుంది.
అవును, విసుగు, నిస్తేజం, బోరింగ్ ఇలా అనుకుంటాం. దాన్నుంచి పారిపోవడానికి టీవీనో ఫోన్నో చూస్తాం, ఏదో ఒకటి చేస్తూ ఉంటాం.
మరి ఈ తటస్థ స్థితిలో ఆనందం, బాధ ఏంటి అని ధమ్మదిన్నా ఏం చెప్పారో?
ఆమె చెప్పిన సమాధానం అద్భుతం. పరిస్థితిని పూర్తిగా తలకిందులు చేస్తుంది. ఆమె అంటారు, ఆ బాధలేని, సుఖం లేని స్థితి గురించి నీకు తెలిస్తే, అంటే జ్ఞానంతో దాన్ని చూడగలిగితే, అదే సుఖం.
అదే సుఖమా?
అవును. దాని గురించి నీకు తెలియకపోతే, అంటే అజ్ఞానంతో ఉంటే, అదే బాధ.
అబ్బా!
మూలం ప్రకారం మన అనుభవంలో దాదాపు డెబ్భై శాతం ఈ తటస్థ స్థితే ఉంటుందట.
డెబ్భై శాతమా?
అవును. కానీ మనం దాన్ని గుర్తించం, దానికి విలువివ్వం. నిజమైన మధ్యే మార్గమంటే సుఖ దుఃఖాలకు అతీతమైన ఈ తటస్థ స్థితిని తెలుసుకోవడమే.
దీన్ని తెలుసుకోవడమే సంతృప్తి అంటారా?
అదే శాంతి, సంతృప్తి. తెలియకపోవడం, దీన్నుంచి పారిపోవాలని చూడటమే మనస్సును నిరంతరం సుఖం వైపు, బాధ నుంచి దూరం వైపు లాగుతూ ఉంటుంది, ఉద్రిక్తంగా ఉంచుతుంది.
అంటే మనం ఎక్కడో బయట వెతుకుతున్న ప్రశాంతత, సంతృప్తి చాలా వరకు మనలోనే, ఈ తటస్థ క్షణాల్లోనే ఉందన్నమాట. మనం దాన్ని చూడకుండా విసుగు అని పేరు పెట్టి పక్కని నెట్టేస్తున్నాం.
సరిగ్గా అదే. ఈ అవగాహన వస్తే మన దృష్టికోణం మొత్తం మారిపోతుంది.
మరి ఈ మొత్తం చర్చ నుంచి మనం తీసుకోవాల్సిన ముఖ్య విషయమేంటి? ఈ అవగాహన మన రోజువారీ జీవితంలో భావాల పట్ల మన వైఖరిని ఎలా మారుస్తుంది?
ముఖ్యంగా సుఖం ఎప్పుడూ మంచిది, బాధ ఎప్పుడూ చెడ్డది అనే ఆ నలుపు తెలుపు ఆలోచన తగ్గుతుంది.
అంటే రెండింటినీ ఒకేలా చూడటం.
ఒక రకంగా అవును. ప్రతి భావన దాని పుట్టుక, ఉనికి, ముగింపు, ఈ మొత్తం జీవిత చక్రాన్ని గమనించడం నేర్చుకుంటే వాటి పట్ల ఒక సమతుల్యత వస్తుంది. సుఖం కోసం పాకులాడటం తగ్గుతుంది, బాధను ద్వేషించడం తగ్గుతుంది.
ఎందుకంటే రెండూ అనిత్యమే కాబట్టి.
అవును, రెండూ అనిత్యం, రెండూ కారణాలపై ఆధారపడి ఉన్నాయి. ఇది గ్రహిస్తే ఒక రకంగా బాధ is equal to సుఖం అనే సమత్వం కనిపిస్తుంది. అంటే వాటి అశాశ్వత స్వభావం దృష్ట్యా, బాధ ముగింపులో సుఖముంది, సుఖం ముగింపులో బాధ ఉంది.
ఇది అర్థమైతే
ఇది అర్థమైతే సమాజం గొప్పగా చెప్పుకునే కొన్ని విలువలు, ఉదాహరణకు జీఎన్పి, స్థూల జాతీయ ఉత్పత్తి లాంటివి, అవి నిజమైన మానవ శ్రేయస్సును ఎంతవరకు చూపిస్తున్నాయనే ప్రశ్న వస్తుంది.
అంటే బయట పరిస్థితులు ఎలా ఉన్నా, ధనిక, పేద, అధికారం ఇలాంటి తేడాలున్నా లోపల అనుభవించే సుఖదుఖాల విషయంలో అందరూ ఒకటే అంటారా?
హ్మ్. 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 ధ్యాన దృష్టితో చూస్తే అవును. ఆ భావాల అనుభవం అందరికీ ప్రాథమికంగా సమానమే. వాటిమీద ఎవ్వరికీ చివరికి పూర్తి నియంత్రణ లేదు. జీవితం అది అలా జరిగిపోతూ ఉంటుంది. మనం కేవలం దాన్ని గమనించేవారం.
ఈ లోతైన సత్యాల్ని అనుభూతి చెందారంటే
ఆ ధ్యానంలో ఆ భౌతికత సూక్ష్మంగా మారే కీలకమైన స్థితికి చేరుకోవడమే ఒక కిటికీ లాంటిది. అప్పుడే సుఖదుఖాలకు అతీతంగా ఆ మధ్యమార్గమైన తటస్థ స్థితిని గుర్తించి దానిలోని ప్రశాంతతను తెలుసుకునే అవకాశం దొరుకుతుంది.
అద్భుతం. నిజంగా ఈరోజు శరీరాన్ని గమనించడం నుంచి మొదలుపెట్టి బాధని ఎదుర్కోవటం, భౌతికత నుంచి మానసిక స్థితికి మారే ఆ కీలకమైన మార్పు, చివరికి చూళవేదాల సుత్తంలోని జ్ఞానం ద్వారా బాధ, సుఖం, ముఖ్యంగా ఆ తటస్థ భావాల స్వభావాన్ని విశ్లేషించడం వరకు ఒక లోతైన ప్రయాణం చేశాం.
అవును, ముఖ్యంగా ఆ తటస్థ భావం, అదుఃఖమ సుఖవేదన, దాన్ని గుర్తించడం ఎంత ముఖ్యమో గుర్తుంచుకోవాలి. మన అనుభవంలో అదే ఎక్కువ భాగం ఉన్నా దాన్ని తెలుసుకోలేకపోవడమే ఒక రకమైన బాధ. తెలుసుకోవడమే సుఖం.
కేవలం సుఖం వెంటే పడే ఆ సుఖసూత్రం పరిమితులు కూడా బయటపడ్డాయి.
ఖచ్చితంగా.
ముగించే ముందు శ్రోతలకు ఒక ఆలోచనతో వదిలివెళ్దాం. మన అనుభవంలో డెబ్భై శాతం పైగా ఈ బాధలేని, సుఖంలేని తటస్థ స్థితే ఉండవచ్చని ఈ మూలం చెబుతోంది కదా. అయినా మనం విసుగు అనుకునే దానినుంచి తప్పించుకోవడానికి నిరంతరం ఏదో ఒక బయటి ప్రేరణ కోసం చూస్తుంటాం.
నిజమే.
అలా కాకుండా రోజువారీ జీవితంలో ధ్యానంలోనే కానక్కర్లేదు. మనకు ఎదురయ్యే ఆ తటస్థ క్షణాలుంటాయి కదా, రెండు పనుల మధ్య కాస్త విరామం, ఏ ప్రత్యేక భావోద్వేగం లేని నిశ్శబ్ద సమయం, వాటిని కొంచెం స్పృహతో గమనించడానికి, వాటిని కూడా విలువైనవిగా గుర్తించడానికి ప్రయత్నిస్తే ఏమవుతుంది?
హ్మ్.
బహుశా మనం బయట ఎక్కడో వెతుకుతున్న సంతృప్తిలో కొంత భాగం మనకు తెలియకుండానే మనలోనే, ఆ సాధారణ క్షణాల్లోనే దాగి ఉందేమో. దీన్ని పరిశీలించడం ఆసక్తికరంగా ఉంటుంది కదా.